ఇప్పుడు మీకోసం Attarintiki Daredi ఈ చిత్రంలో power star Pawan Kalyan dialogue తెలుగులో Shahrukh Khan చెప్తే ఎలా ఉంటుందనేది మీకు చేసి చూపిస్తానండి. అయితే ముందుగా power star Pawan Kalyan voice. అమ్మెందుకు లేదో తెలియదు, నువ్వెందుకు రావు అర్థం కాదు, చాలా కోపంగా ఉండేది అత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగుండడం అంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకున్నాను నేను లోటు అలాగే ఉండిపోయింది అత్త. ఇప్పటికీ మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించిన ప్రతి రూపాయలో పాలు నీకోసం అలా ఉంచేసాం అత్త, నీకోసం అలా ఉంచేసాం. నువ్వు ఒక్క మాట చెప్పత్త, కష్టం నీ కాంపౌండ్ దాటం కాపలా కాస్తాం. ఎప్పుడో జరిగిన తప్పుకి 25 సంవత్సరాలుగా సారీ చెప్తున్నాను అత్త, సారీ చెప్తున్నాను. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదత్త, మా వల్ల కాదు. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్త, దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు. సో ఇలా పవర్ స్టార్ చెప్పిన డైలాగ్ తెలుగులో Shahrukh Khan కనుక ఇస్తే ఈ డైలాగ్ ఎలా చెప్తారు? అమ్మ ఎందుకు లేదో తెలియదు, నువ్వెందుకు రావు అర్థం కాదు, చాలా కోపంగా ఉండేదత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగా ఉంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకున్నాం లేదు అలాగే ఉండిపోయిందత్త. ఇప్పటికి మీ తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించిన ప్రతి రూపాయలు ఒక పావలా నీకోసలా ఉంచేసామత్త, నీకోసలా ఉంచేసాం. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టాన్ని కాంపౌండ్ దాటుకున్న కాపలా కాస్తాం. ఎప్పుడో జరిగిన తప్పుకి 25 సంవత్సరాలుగా సారీ చెప్తున్నాను అత్త, సారీ చెప్తున్నాను. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదత్త, మా వల్ల కాదు. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేమున్నామని గుర్తించత్తా, దయచేసి గుర్తించు. Thank you, thank you. ఇప్పుడు సమరసింహారెడ్డిగా మీరు బాలకృష్ణ గారు గొడ్డలు పట్టుకుంటే చూశారు, కానీ ఆయన చేతిలో నుంచి గొడ్డలు లాక్కుని మన కమెడియన్స్ అందరూ సమరసింహారెడ్డి అయితే ఎలా ఉంటుంది, చివరికి వీర్రావురెడ్డికి ఏమైంది అనేది ఒక చిన్న కాన్సెప్ట్గా మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. బాలకృష్ణ గారు డైలాగ్ చెప్పేశారు. రండిరా, నే ఇంటిని పది రండిరా, ఇంటిని పది సరిపోకపోతే నీ ఊరపోతా, అందరిని పిలవండిరా, అందరినీ తెగ నరుకుతా. ఏంటి నరుకుతావా? దేంతో? ఓ గొడ్డల, you mean axe? జింగిడేం కాదు, మేము నరకలేమేంటి గొడ్లటి? ఏరా ఏరా వీర్రాఘవరెడ్డి, నా తండ్రి గుండె కోసిన ఈ గొడ్డలిద్దరు తడి ముందే నీ కొడుకు తలనరిక నీ ఇంటికొచ్చా.
ఏంట్రా మాట్లాడు, నేను నట్టింటికి వచ్చా. You can't speak. నీ వంటింటికి కూడా వచ్చారే, నే బాత్రూమ్ దగ్గరకు వచ్చా, నీ అమ్మ అక్కడికి మాడా. అయ్యో నువ్వు చావదండి, నువ్వు అయ్యో నీకు దండం పెడతాను అయ్యో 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 అనగానే ఎంఎస్ రాజన్ గారు వచ్చారు. వచ్చి ఒరే వీర్రాఘవరెడ్డి, నా తండ్రి గుండె కోసం నీ గొడ్డలెత్తరు తడి ఆడకమంది, నీ కొడుకు తలనరక నా తండ్రి రక్తర్పణం పెట్టా, ఆల్రెడీ కోట వేసుకుని నీ కొడుకుని లేపేశా, నేను వేయాలంటే కనీసం ఫుల్ అని వేయాలి, తొందర ఫుల్ బాటలు తెప్పి వదల గొడ్లని పోతుంది. ఎక్స్క్యూజ్ మీ అండి, మీరు ఆవేశ పడిపోవాకండి, ఆయాస పడిపోవాకండి. పాపం వీర్రారెడ్డి గారి పొద్దు నుంచి లూజ్ మోషన్ తక్కున్నాయి. ఆయన లోపల బాత్రూమ్ రెస్ట్ తీసుకుంటారు, 2 నిమిషాల్లో బయటకు వచ్చేస్తారు.
ఏటా ఏటా రచ్చ చేస్తారు? ఒరే వీరారెడ్డి ఎక్కడ దాకున్నారే బాబు, తొందర రారా, సెవెన్ పోతుంది.
చెప్పాను కదండి పొద్దు నుంచి ఆయనకి లూజ్ మోషన్ అవుతాయండి. అదిగో మాటలు. ఏమంటే వీర్రారెడ్డి గారు బయట సమ్మర్ సింహారెడ్డిని వరుసగా క్యూ కట్టి మరి నుంచున్నారు గొడ్డలు పెట్టుకుని. మీరు బయటకు వస్తే అలా పని అయిపోద్ది, నా డ్యూటీ అయిపోద్ది, బేగా వచ్చేయండి. ఏమిరా రచ్చా, ఇంతమంది సమరసింహాలు వచ్చి ఏం పీకుతారబ్బా, నా పంచ కూడా పీకలేరబ్బా, రంధ్రాలు చేస్తున్నారా ఏమి? ఈ ఎక్స్క్యూజ్ మీ వీరారెడ్డి గారు, ఏమబ్బా ఏమైనా అది ఒకసారి కింద చూసుకోండి, ఏమైనా అది ఆ పంచెవడో లాక్కెళ్ళిపోయాడు, సోలాగా సత్తనం కట్టుకోవడానికి టవలను కట్టుకుని చావండి, సోలా చచ్చిపోతున్నాం. సో ఈ విధంగా ఆ పంచ డైలాగులో ఆయన పంచి ఎత్తుకెళ్ళిపోవడానికి అండి, ఇందులో ఎవరు ఎత్తుకెళ్ళారో కూడా నాకు తెలియదు. సో అలా సరదాగా నవ్వుకోవడం కోసం.